అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఎంతో సంతోషంగా ఉండవలసినటువంటి సంసారాలలో నిప్పులు పోస్తున్నటువంటి కొందరు ఆడవాళ్ళు, కొందరు మగవాళ్ళు ప్రస్తుత సమాజంలో అందమైన రూపాన్ని ధరించి బయట తిరుగుతున్నారు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో ఇటు మగవారిని అటు ఆడవారిని కూడా కొందరు ఏదో ఒక రకంగా వలలో వేసుకొని తమ అవసరాలు తీర్చుకోవడానికి కొందరు చూస్తుంటే, మరికొందరైతే ఫైనాన్షియల్గా డబ్బు పరంగా వాడుకోవడానికి మరికొందరు చూస్తున్నారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, వీళ్ళు చాలా తెలివిగా మనల్ని మోసం చేయడానికి వస్తారు. ఉదాహరణకి పెళ్ళైపోయినటువంటి ఇద్దరు భార్యాభర్తలను విడదీయాలి అని చెప్పి అనుకున్నారనుకోండి, అప్పుడప్పుడు భార్యని నాశనం చేయడానికి పరాయి మగవాడు భార్య జీవితంలో ఎంటర్ అవుతాడు, ప్రవేశిస్తాడు. అలాగే పరాయి స్త్రీ భర్త యొక్క జీవితంలో ప్రవేశిస్తుంది. వీళ్ళు ఎలా ప్రవేశిస్తారు అంటే, ఉదాహరణకి మన భార్య నంబరు వాళ్ళు పట్టుకొని మన భార్యతో ఎలా మాట్లాడతారు అంటే, ఏమి పనుండదు, డైరెక్ట్గా ఏం మాట్లాడరు, హాయ్ అంటారు. వీళ్ళు కూడా ఏదో తెలిసిన వాళ్లే కదా, నా భర్తకి తెలుసు కదా అని చెప్పి హాయ్ అని మెసేజ్ పెడతారు. హాయ్ అని మెసేజ్ పెట్టగానే అక్కడి నుంచి ఊరుకోరు అన్నమాట. అక్కడి నుంచి మెసేజ్లు ఎలా ఉంటుందంటే డైరెక్ట్గా ఏం మాట్లాడరు, గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ అని స్టార్ట్ అవుద్ది. అలా స్టార్ట్ అయిన తర్వాత తిన్నావా అని మెసేజ్ వస్తుంది. తిన్నావా అని కాదులేండి, సారీ, తిన్నారా అని గౌరవంగా మెసేజ్ వస్తుంది. తిన్నారా అనగానే ఈవిడ కూడా హా తిన్నాను అని చెప్పి రిప్లై ఇస్తారు. ఆ తర్వాత ఈమెతోటి ఎక్కువగా చాటింగ్ చేయటం మొదలెడతారు. ఎప్పుడైనా ఒంట్లో బాగాలేదనుకోండి, అయ్యో ఒంట్లో బాగాలేదా, ఇప్పుడు ఎలా ఉంది, హాస్పిటల్కి వెళ్ళకపోయావా, హాస్పిటల్కి వెళ్తే గమ్ముని తగ్గిపోద్ది కదా, ఆరోగ్యం మళ్ళీ కుదుట పడుతుంది కదా అని చెప్పి కొన్ని మాటలు అవతల వ్యక్తి చెబుతూ ఉంటాడు. ఇక్కడ శైతాన్ వీళ్ళకి ఎలా వేస్తాడంటే ధోకా, ఎలా మోసం చేస్తాడంటే, నీ భర్త కూడా అన్నిసార్లు నీ గురించి మెసేజ్ చేసి ఉండడు, ఇతను చూసావా ఎన్నిసార్లు మెసేజ్ చేస్తున్నాడు, ఎన్నిసార్లు నీ గురించి అడుగుతున్నాడు, ఆలోచిస్తున్నాడు అని చెప్పి శైతాన్ వేస్తాడు. కానీ వాస్తవం ఏంటో తెలుసండి, అసలు నిజంగా మీ గురించి ఆలోచించేది మీ భర్తే. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళావా అని అడిగి ఇతడు సైడ్ అయిపోతాడు, తిన్నావా అని అడిగి సైడ్ అయిపోతాడు. కానీ మీకు ఆహారం గురించి బయటకెళ్ళి కష్టపడేది మీ భర్త, మీ ఆరోగ్యం గురించి మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళేది, మీకు ట్రీట్మెంట్ చేయించేది మీ భర్త. అయితే సోదరులారా, సోదరీమణులారా, శైతాన్ యొక్క పెద్ద మోసం ఎలా మొదలైందంటే, ఈ రోజున మనకి తెలియకుండానే మన ఆడవాళ్ళని ఏదో ఒక రకంగా శైతాన్ చెడు మార్గంలో తీసుకెళ్ళిపోతున్నాడు. అదేవిధంగా కొద్దిమంది ఆడవాళ్ళు మగవాళ్ళ జీవితంలో కూడా వచ్చి, హాయ్ బాగున్నారా, భోంచేశారా, ఏం కూర వండింది మా అక్కయ్య గారు అని మొదలెడతారు. అలా మొదలెట్టిన కాడి నుంచి మీరు చాలా కష్టపడుతూ ఉంటారు మీ ఫ్యామిలీ కోసం, మీరు చాలా శ్రమ పడుతూ ఉంటారు మీ ఫ్యామిలీ కోసం, మీలాంటి భర్త దొరకడం మా అక్క అదృష్టం అని చెప్పి ఇలా మొదలెట్టి ఆ మెసేజ్లు ఆ మాటలు చాలా దూరం వెళ్ళిపోతాయి అన్నమాట. ఎంత దూరం వెళ్ళిపోతాయంటే నెంబర్ తీసుకుంటుంది ఆవిడ, సేమ్ ప్రాసెస్, హాయ్ అని పెడుతుంది, తిన్నావా అని అడుగుతుంది, ఆ తర్వాత ఆరోగ్యం ఎలా ఉందని అడుగుతుంది, గుడ్ నైట్ అని మెసేజ్లు పెడుతుంది. ఇక్కడ నుంచి లాకులు మొదలైపోతాయి. ఎలాంటి లాకులు? అటు భార్య ఏమో భర్తకి ఫోన్ లాక్ తెలియకుండా ఆవిడ లాక్ వేసేసుకుంటుంది, ఇటేమో భర్త తన భార్యకి తెలియకూడదని ఫోన్ లాక్ వేసేసుకుంటారు. అసలు భార్యాభర్తలకి కర్మ ఏంటండి బాబు, దరిద్రం కాకపోతే? భార్యాభర్తల మధ్య సీక్రెట్స్ ఏముంటాయి చెప్పండి? నా ఫోన్ లాక్ నా భార్యకి తెలుసు, నా భార్య ఫోన్ లాక్ నాకు తెలుసు అన్నట్టు ఉండాలా? ఎందుకంటే మనం చేసే చెడు పనులు ఎవరు చూసినా చూడకపోయినా మనం సృష్టించిన దైవంకి తెలుసు కదా. మనం ఎన్ని వేషాలు వేస్తున్నాం అన్నీ ఆయన గమనిస్తున్నాడు కదా. దొంగతనము ఇంకోటి ఏదో చెప్తారు బాగా పచ్చి భాషలో, మనం మామూలు భాష వాడుకుందాం. వ్యభిచారము ఎక్కువ రోజులు దాగం అంటారు, ఏదో రోజు బయటపడిపోద్ది కదా. కానీ సోదరులారా సోదరీమన్నారా, శైతాన్ చాలా ప్లాన్ చేస్తున్నాడండి, ఏదో ఒక రకంగా ప్రేమగా ఉన్నటువంటి భార్యాభర్తల్ని దూరం చేయడం కోసం. సహీ ముస్లిం యొక్క హదీస్ అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, శైతాన్ తన అనుచరులతోటి ప్రతిరోజు కూడా సమావేశం ఏర్పాటు చేస్తాడు. వాళ్ళని అడుగుతాడు, మీరు ఈరోజు ఏం పని చేసుకొచ్చారు, మీరు ఈరోజు ఈ రోజు ఏం పని చేసుకొచ్చారని. అందులో ఫలానా వాడు ఒక వ్యక్తిని నమాజ్ మానిపించాను, ఒక వ్యక్తిని నేను సిగరెట్ కాల్పించాను, ఒక వ్యక్తిని నేను మద్యం తాగిపించాను వగేరా వగేరా మాట్లాడుతూ ఉంటాడు శైతాన్లు. అందులో ఒక శైతాన్ గాడు లేచి అంటాడు, ఈ రోజు నేను భార్యాభర్తల మధ్య గొడవ పెట్టాను అంటాడు. ఆ పెద్ద శైతాన్ లేచి వాడిని కౌగులించుకుని ఏమంటాడంటే, శబాష్, ఏ పని చేస్తే నేను సంతోషపడతాను ఆ పని చేసి వచ్చారా నువ్వు అంటాడు. అంటే ఏది ఏమైనప్పటికీ సోదరులారా సోదరీమన్నారా, శైతానికి చాలా ఇష్టమైన పని ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవ పెట్టడం. ఆ గొడవ పెట్టడానికి మార్గాలు ఏంటి అంటే, ఈ ఫోన్ ద్వారా ఎవరో ఒకళ్ళు కొత్తగా పరిచయం చేస్తారు. ఆ కొత్తగా పరిచయం చేసిన వాళ్ళ ద్వారా మన జీవితాన్ని పాడు చేయడానికి చూస్తాడు. వాడేముందండి, వాడు అవసరం కోసం పొగుడుతూ ఉంటాడు, మన మంచి చెడ్లు అడిగి తెలుసుకుంటూ ఉంటాడు. ఈవిడికి ఏముంది, ఈ బజార్లో కనిపించిన ఆడావిడి, అయ్యో మీరు చాలా కష్టపడుతున్నారండి అఫ్రోజ్ గారు, మీ ఫ్యామిలీ కోసం చాలా ఆలోచిస్తున్నారండి, ఏదో పొగుడుతుంది. వాళ్ళ అవసరం వాళ్ళది, ఫైనాన్షియల్గా ఏం అవసరం ఉందో ఏంటో. ఏది ఏమైనప్పటికీ సోదరులారా సోదరీమణులారా, సంసారాలు నాశనం అవ్వకూడదంటే పరాయి మగవాళ్ళని ఆడవారు తమ జీవితంలో రానివ్వకూడదు.
ఏ రకంగా కూడా. అలాగే మగవాళ్ళు పరాయి స్త్రీలను తమ జీవితంలో రానివ్వకూడదు. ఈ రోజులు చాలా చెడుగా ప్రవర్తిస్తున్నారు ప్రజలు. సొంత స్నేహితుడే కదని ఇంట్లోకి రావడానికి అనుమతిస్తే వాళ్ళు ఎంత దరిద్రానికైనా దిగజారిపోతున్నారు. అయితే ఇక్కడ కొద్దిమంది ఏం చేస్తారంటే, ఎవరైనా తప్పు ముస్లిం చేశాడు అనుకోండి, పెద్ద స్క్రీన్ మీద రాస్తారనమాట, ముస్లిం చేసినటువంటి నమ్మక ద్రోహం అని చెప్పి. అదే ముస్లింలు కాని వాళ్ళు చేశారనుకోండి, పెద్దగా ఎవరికి దీన్ని చర్చించరు. నేనేమంటున్నానంటే మంచి వాళ్ళైనా చెడ్డవాళ్ళైనా ప్రతి మతంలో ప్రతి కులంలో ఉంటారు. మన స్నేహం ఎలాంటి వాళ్ళతో ఉండాలంటే, ఎవరితో స్నేహం చేస్తాం వల్ల అయితే మన జీవితంలో మనం ఇబ్బందులకి గురి కామో అలాంటి వాళ్ళతో స్నేహం చేసుకోవాలి. అలాంటి వాళ్ళతోటే మనం ఉండాలి. ఎంత స్నేహం ఉన్నా పరదా చాలా ముఖ్యం. స్నేహం ఎక్కువగా ఉందని చెప్పి బేపరదా అవ్వకూడదు. ఆ దానికోసమే సోదరులారా సోదరీమణులారా, మగవాళ్ల జీవితంలో కూడా పరాయి ఆడవాళ్ళని రానివ్వకూడదు. ఎవరైనా పరాయి ఆడవాళ్ళు మనతో చాటింగ్ చేస్తూ ఉన్నా వెంటనే చెప్పేయాలి, ఆ ఏంటమ్మా చెల్లి చెప్పు అని చెప్పి. ఖతం అక్కడితో. చెల్లి అనగానే అవతల నీళ్లు కారిపోతాయి, ఖతం అక్కడితో అల్లా వల్ల. అదేవిధంగా సోదరులారా సోదరీమణులారా, యవ్వనస్తులైన ఆడపిల్లల్ని కాలేజీల్లో తమ జీవితాలు పాడు చేసుకోవడానికి శైతాన్ రకరకాల కుట్రలు చేస్తున్నాడు వాడు. ఏదో రకంగా ఫాతిమా నువ్వు చాలా అందంగా ఉంటావు, ఆయిషా నువ్వు చాలా అందంగా ఉంటావు, రుకియా నువ్వు చాలా అందంగా ఉంటావు అని చెప్పి కొద్దిమంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఎందుకు చేస్తున్నారు? ఊరికే చేస్తారా? ఊరికే కాదు, వాళ్ళు మన నుంచి ఏదో ఆశిస్తున్నారు, ఏదో కోరుకుంటున్నారు. డైరెక్ట్గా మనకు దొరకట్లేదు, చెప్పట్లేదు, అంతే. ఎప్పుడు చెప్తారు ఇవన్నీ? మనం బాగా వాళ్ళకి దగ్గరయ్యాక అప్పుడు చెప్తారు. ఆ తర్వాత మనం కొద్దిగా ముందుకు వెళ్ళిపోతాం, తర్వాత నష్టపోతాం, తర్వాత గోల పెడతాం, ఏం లాభం ఉండదు. అప్పుడేం లాభం ఉండదు. ముందే మనం అల్లాతో దువా చేసుకోవాలి, అల్లా ఏ కాలేజీకి అయితే నేను వెళ్ళి చదువుకున్నానో అక్కడ నా విశ్వాసం పాడవకుండా రక్షించు. అక్కడ ఏదైతే శైతాన్ కుట్రలు పన్ని నా విశ్వాసం పాడు చేయడానికి, నన్ను నీకు దూరం చేయడానికి ట్రై చేస్తున్నాడో వాడి యొక్క కుట్రల నుంచి మనల్ని రక్షించు అని చెప్పి, నా విశ్వాసాన్ని రక్షించని చెప్పి దువా చేసుకుని మనం కాలేజీకి వెళ్తూ ఉండాలి. ప్రతిరోజు అల్లాతో దువా చేస్తూ ఉండాలి, నా విశ్వాసాన్ని రక్షించాలని. మన ముస్లిం అబ్బాయిలు వెళ్తే పరాయి ఆడవాళ్ళని చూడకుండా మనం ముస్లిం అబ్బాయిలు జాగ్రత్త పడాలి. మన ముస్లిం అమ్మాయిలు కాలేజీలకు వెళ్తే పరాయి మగవాళ్ళని చూడకుండా మన బిడ్డలు జాగ్రత్త పడాలి. ఎందుకంటే విశ్వాసం నాశనం అవడానికి కళ్ళే మూల కారణం. స్టార్టింగ్ ఎక్కడి నుంచే అవుతుంది. అసలు స్టార్ట్ చేయకపోతే, అంటే చూడకపోతే అసలు గొడవే ఉండదు. ఇక్కడి నుంచి మొత్తం దరిద్రాలు ప్రారంభమవుతాయి. అందుకోసమే సోదరులారా సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ అటు భార్యాభర్తల జీవితమైనా, ఇటు యవ్వనస్తులైనటువంటి అబ్బాయి అమ్మాయి జీవితమైనా పాడు చేయడానికి శైతాన్ రకరకాల ప్రయత్నాలు, రకరకాల కుట్రలు చేస్తున్నాడు. వాడి ప్రయత్నాల నుంచి, వాడి కుట్రల నుంచి అల్లా మనందరినీ రక్షించుగాక. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ విలువైనటువంటి కామెంట్ని కూడా రాయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.